బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. రాష్ట్ర ఏకైక రాజధానిగా అమరావతిని గుర్తించే అంశంపై కేంద్ర ప్రభుత్వంతో మరోసారి చర్చిస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. రాజధాని రైతులకు క్యాపిటల్ గెయిన్స్ పన్ను మినహాయింపు గడువు పొడిగింపు కోసం కూడా కేంద్రంతో మాట్లాడతారని ఆయన హామీ ఇచ్చారు. సచివాలయంలోని 5వ బ్లాక్లో అమరావతి రైతులతో సీఎం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రైతులు తమ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ఇక ఈ సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ జరీబు గ్రామ కఠాల లంక భూముల సమస్యలు నా దృష్టికి వచ్చాయి. లంక భూములను ల్యాండ్ పూలింగ్ లోకి తీసుకునేందుకు అనుమతి ఇచ్చాను. ఏమైనా సమస్యలుంటే ముందుగా త్రిసభ్య కమిటీతో చర్చించండి. అవసరమైతే నేను కూడా మీతో మాట్లాడతాను. ఇకపై అమరావతి రైతుల సమస్యలపై నిరంతరం సమీక్షలు నిర్వహిస్తాను అని హామీ ఇచ్చారు. ఇక ముఖ్యమంత్రి హామీలపై రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఇకపై అమరావతి డెవలప్మెంట్ అసోసియేషన్ గా ఏర్పడి అభివృద్ధికి సహకరిస్తామని తెలిపారు. రెండో విడత భూ సమీకరణకు పూర్తి మద్దతు ఇస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు, గుంటూరు జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు.